జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శనివారము. తేదీ ఇరవయో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమము సాయంత్రము ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు. మరి స్థితి సూర్యోదయ కాల తిథి శుక్ల పక్ష చతుర్దశి చతుర్దశి ఈరోజు ఆరు గంటల ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి పూర్ణిమ. నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము రేపు ఒంటి గంట యాభై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రము. చంద్రరాశి ధనుసు రాశి వర్జం ఈ రోజు పన్నెండు గంటల ఐదు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి ఆరు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం వరకు, మరియు ఆరు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలం తొమ్మిది గంటల నాలుగు నిమిషాలు ఏఎం నుండి పది గంటల నలభై రెండు నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు తొమ్మిది గంటల పదిహేను నిమిషాల పిఎం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల పిఎం వరకు. యోగము ఇంద్రయోగము ఈరోజు రెండు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం వరకు, తదుపరి వైద్యుతి యోగము. కరణం గర్జాకరణము ఈరోజు ఆరు గంటల యాభై ఆరు నిమిషాల ఏఎం వరకు, తదుపరి వనిజాకరణము. నక్షత్రము పాదాల వారీగా మూలా నక్షత్రం నాలుగో పాదము ఈరోజు రెండు గంటల యాభై ఆరు నిమిషాల ఏఎం వరకు, పూర్వాషాఢ ఒకటో పాదము ఈరోజు ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల ఏఎం వరకు, పూర్వాషాఢ రెండో మూడో పాదము ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల పిఎం వరకు. మరి సూర్యరాశి కర్కటక రాశి అశుభ సమయం గుళిక కాలము ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల ఏఎం నుండి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలము ఒంటి గంట యాభై ఏడు నిమిషాల పిఎం నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము ఆరు గంటల పన్నెండు నిమిషాలు పిఎం, చంద్రాస్తము నాలుగు గంటల పదహారు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటలు. పూజా హోమ మరి అభిషేకాదులకు అగ్నివాసం పాతాళమశము హోమాహుతి చంద్ర శివవాసం భోజనమశము. ప్రయాణాలకు దిశ తూర్పు దిశ. మరి శనివారం తూర్పు దిశలో ప్రయాణించవద్దు, తప్పనిసరి చేయవలసి వస్తే నువ్వులు తినేటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. రేపు ఒంటి గంట యాభై నిమిషాలు ఏఎం వరకు, అంటే ఉదయా పూర్వం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం మనకు భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మధార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్రధార కనుక చాలా మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రధార మంచిది. మృగశిర తిత్త ధనిష్ట వారికి నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కనుక మంచిది. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యేక తార కనుక మంచిది కాదు. పుష్యమి ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. అశ్విని మకమూల వారికి సంపత్తార మంచిది. చంద్ర బలము కలిగినటువంటి రాశులు ఈ యొక్క మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక ధనస్సు, కుంభ మరియు మీనరాశి వారికి చంద్రబలం కూడా ఉంది. మేషం, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, ధనస్సు, కుంభం మరియు మీనరాశుల వారికి ఏదైతే ఉన్నారో వీరికి తారాబలం అనేటువంటిది లేనప్పుడు కూడా చంద్రబలంతో కూడా కార్యక్రమాలు చేసుకోవచ్చు అనేటువంటిది కూడా కొంతవరకు గుర్తెరగాల్సిన అవసరం ఉంది. మరి వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మరి మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈ రోజు వృషభ, సింహ మరియు కన్యా రాశుల వారికి గాతవారం కనుక ఈ గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణలు ధరించుట, నూతన వాహనాదులను మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయరాదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరవలసిందే శాస్త్రవచనం కనుక ఇలాంటి విషయాలన్నీ కూడా తప్పకుండా పాటించవలసిందిగా తెలియజేస్తూ జయ గురుదత్త, జై కాళి. మన Datta Shakthi Peetam అనేటువంటి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జయ గురుదత్త, జై కాళి.